నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. So PFI గురించి, ఈ PFI అనేసి ఆర్గనైజేషన్ గురించి మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాము. PFI organisation, దాని అనుబంధిత సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలపైన కూడా భారత ప్రభుత్వం వేటు వేసింది. అండ్ అలాంటి ఏదైతే రాడికల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అవి భారతదేశంలో ఉండాల్సిన అవసరం లేదు. అండ్ వాటిపైన 5 years పాటు కొన్ని తీవ్రమైన చట్టాల్ని రూపొందించి తీవ్రమైన కేసుల్ని వాళ్ళపైన పెట్టి ఆ సంస్థ ఏదైతే ఉందో అది ఇంకా బయటికి రావడానికి వీల్లేదు అనేసి చెప్పుకొచ్చింది. అయితే ఆ సంస్థకు సంబంధించిన ముగ్గురు కరడుగట్టిన రాడికల్ ఇస్లామిస్టులు బెయిల్ పిటిషన్కి బాంబే హైకోర్టుని ఆశ్రయించారన్నమాట. సో దాని గురించి ఈరోజు నేను మాట్లాడతాను. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ india ఏదైతే PFI ఉందో, PFIకి సంబంధించి ఎక్కడ ఇది Bombay High Court denies bail to 3 Islamist associated with banned PFI. Okay, ban చేసిన తర్వాత కూడా ఎవరైతే జైల్లో ఉన్నారో ఆ PFI వాళ్ళని బాంబే హైకోర్టు అంటే వెనక్కి వెళ్ళిపోండ్రా బాబు, మీకు బెయిల్ మాత్రం ఇవ్వము అనేసి ఖరాఖండిగా చెప్పేసింది. ఎందుకు చెప్పేసింది అంటే PFI ఎవరైనా బెయిల్ వేస్తే ఆ బెయిల్ గురించి ఒకటికి రెండు సార్లైనా దానికి బెయిల్ గురించి వాదనలు అక్కడి హైకోర్టుకు సంబంధించిన జడ్జిలు లేకపోతే లాయర్లు వీళ్ళందరూ వింటారన్నమాట. కాకపోతే ఫస్ట్ టైం ఏదైతే బెయిల్ వీళ్ళు వేశారో వేయగానే ఫస్ట్ టైం డినై చేసేసింది అన్నమాట. అంటే అవసరం లేదు, మీలాంటి వాళ్ళు సంఘ విద్రోహక శక్తులు భారతదేశంలో ఎలాంటి ప్లేస్లో ఉన్నా కూడా మీరు తిరగాల్సిన అవసరం లేదు, మీరు బెయిల్ తీసుకొని బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మిషన్ 2047 అనేసి మీరు ఏదైతే బాంబును పేల్చారో ఆ బాంబు తాలూకు ఇంకా నిజ నిజాలు బయటికి రావాలి అండ్ ఇంకెంతమంది PFIలో యాక్టివిస్టులుగా పనిచేస్తున్నారు అన్నది తెలవాలి అంటే మీరు లోపలే ఉండాలి అనేసి మాత్రం క్లియర్ కట్గా చెప్పేశారు. అయితే ఈ PFI వాళ్ళు మెయిన్గా వీళ్ళ మిషన్ ఏంటంటే 2047 వరకు భారతదేశం మొత్తాన్ని వీళ్ళు ఇస్లామిక్ కంట్రీగా మార్చేస్తామనేసి వీళ్ళు ఒక పన్నాగం పన్నినారనమాట. దానికి సంబంధించిన బుక్స్, దానికి సంబంధించిన బాంబులు ఎలా తయారు చేయాలి అంటే సమయం ఆసన్నమైనప్పుడు మనము బాంబు దాడులు కూడా చేయాలి అండ్ గన్స్ని ఎలా కాల్చాలి, ఎలా యూజ్ చేయాలి అనేసి ఇవన్నీ కొన్ని ప్రణాళికలతో వీళ్ళు కొంతమందిని మభ్యపెట్టి కొంతమంది ముస్లింలు ఎవరైతే ఉంటారో అంటే ఇప్పుడు చాలామంది హైదరాబాద్లో ఈ స్లీపర్ సెల్స్ ఉంటారు అనేసి చాలామంది అనుకుంటారు. కాకపోతే జగిత్యాల అండ్ నిజామాబాద్ నుంచి కూడా ఇలాంటి స్లీపర్ సెల్స్ని పోలీసులను అండ్ మెయిన్గా NIA రంగంలో దిగి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ మొత్తం నేను మీకు చూపిస్తాను. అయితే అంతకన్నా ముందు వీళ్ళ మిషన్ ఏంటి అసలు, PFI machine 2047 ఏం చెప్తుంది అంటే వీళ్ళ కుట్రలు 2047 టార్గెట్గా స్కెచ్. అంటే ఇప్పుడు మనం ఉన్నది 2024లో, 2047 వరకు భారతదేశం మొత్తాన్ని ఇక్కడ ముస్లిం కంట్రీ లాగా చేసేయాలి అనేసి వీళ్ళ స్కెచ్, ఇస్లామిక్ స్టేట్గా మార్చాలనేసి ప్లాన్. బాంబుల తయారీపై షార్ట్ కోర్స్, బ్రోచర్స్, సీడీలు లభ్యం. ఓకే, నిజామాబాద్, జగిత్యాల, హైదరాబాద్ ఇలా PFIకి సంబంధించిన ఎన్ని సంస్థలు ఉన్నాయో ఆ సంస్థల పైన NIA ride చేసింది. రైడ్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే నిషేధిత పుస్తకాలు ఉన్నాయో వాటిని కూడా జప్తు చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు బాంబు తయారీని ఎలా చేస్తున్నారు అన్నది కూడా ఆ బుక్స్లో వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బుక్స్ని కూడా వీళ్ళు తీసేసుకున్నారు. అండ్ ఏదైతే బ్రోచర్స్, సిడీస్ ఉన్నాయో ఈ సిడీస్ ద్వారా అంటే భారతదేశంలో ముస్లింల పైన ఎలాంటి ఆకృత్యాలు జరుగుతున్నాయనేసి కొన్ని వీడియోస్ని చూపెట్టి కొంతమంది ముస్లింలని వీళ్ళు ప్రలోభాలకి గురి చేసి, అంటే ఎవరైతే బీదవాళ్ళు ఉంటారో వాళ్ళని ప్రలోభాలకి గురి చేసి తీసుకొచ్చి ఇలాంటివన్నీ నేర్పిస్తున్నారు అనమాట. సో ఇలాంటి మిషన్ 2047కి సంబంధించిన కరడుగట్టిన ముగ్గురు ఉగ్రవాదుల్ని, ముగ్గురు ఎవరైతే నేతలు ఉన్నారో PFIకి సంబంధించిన వాళ్ళను మాత్రం ఇక్కడ బెయిల్ అన్నది గ్రాంట్ చేయకుండా మీరు పక్కకి వెళ్ళిపోండిరా బాబు, ఇంకా మీరు జైల్లోనే ఉండాలి అనేసి అన్నారు. అయితే అసలు ఈ ఆపరేషన్ ఆక్టోపస్ డీకోడ్ మనం ఇక్కడ చేస్తున్నాము. అయితే ఒక తెలుగు టీవీ ఛానల్కి సంబంధించిన ఈ డికోడ్ ప్రోగ్రామ్ని నేను ఇక్కడ మాట్లాడాలనుకుంటున్నాను. వీళ్ళకి ఏమేం చేస్తున్నారంటే PFIకి సంబంధించిన ఉగ్రవాద శిక్షణ జరుగుతుంది, హింస and murder, terror funding, brain wash, love jihad, నేతలే టార్గెట్గా వీళ్ళకి శిక్షణ ఇస్తుంటారు, మత మార్పిడి. రైట్, మనం ఇక్కడ ఉగ్రవాద శిక్షణ గురించి మాట్లాడుకుంటూ అయితే చాలామంది మనము ఈ ముస్లిమ్స్ అన్న వాళ్ళు పేదలు, అంటే చాలా దరిద్ర రేఖకి చాలా దిగువగా ఉంటారు. సో మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఇలా అనేసి మనం చాలామంది అనుకుంటుంటాము. అండ్ మన నేతలు ఏమైనా తక్కువనా, వాళ్ళు వాళ్ళ మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ కోసం వీళ్ళని అపీజ్మెంట్ చేయడం కోసం వీళ్ళని ఒక ఓట్ బ్యాంక్గా మార్చుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ PFI అన్నది వేట సాగిస్తుంది. అండ్ అలాంటి వాళ్ళనే తీసుకొచ్చి ఉగ్రవాద శిక్షణ మాత్రం ఇస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి ఉగ్రవాద శిక్షణ తీసుకున్న వాళ్ళందరూ ISIS లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన ఇంకేదో మిలిటెంట్స్ గ్రూప్లోనో లేకపోతే మన భారతదేశంలోనే స్లీపర్ సెల్స్ లాగా వీళ్ళు ఉంటున్నారనమాట. సో వాళ్ళకు టైం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు బయటకు వచ్చి బాంబ్ బ్లాస్ట్లు చేయడము, అప్పుడప్పుడు అంటే లుంబిని పార్క్ అండ్ కోటిలో బాంబ్ బ్లాస్ట్, దిల్సుఖ్నగర్లో బాంబ్ బ్లాస్ట్ ఇవన్నీ మనం విన్నాం కదా. అప్పటిదాకా అసలు హైదరాబాద్లో ఎలాంటి చలనం లేదు, అసలు ఎలాంటి బ్లాస్ట్లు జరగవు, హైదరాబాద్ సేఫ్ సిటీగా అనుకున్నాము. కాకపోతే ఒకే రోజు హైదరాబాద్లోని 3-4 చోట్ల ఇలాంటి బాంబ్ బ్లాస్ట్లు జరిగిన తర్వాత తెలిసింది హైదరాబాద్లో కూడా స్లీపర్ సెల్స్ అన్న వాళ్ళు ఉన్నారు అనేసి. అండ్ వాళ్ళు వివిధ టెంపుల్స్ దగ్గర రెక్కి కూడా నిర్వహించారు. కాకపోతే అక్కడ సీసీ ఫుటేజ్లో మనం కనిపిస్తాము. అండ్ ఇక్కడ పెట్టడానికి ఈజీగా లేదు అనేసి దిల్సుఖ్నగర్లోని సాయిబాబా టెంపుల్ లేకపోతే ఇంకో దేవుడు టెంపుల్ వీటి నుంచి పక్కకెళ్ళి అక్కడే ఒక కూడలి దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయితే చేయడం జరిగింది. అయితే ఉగ్రవాద శిక్షణ మాత్రం వీళ్ళకి ఇస్తుంటారు. అండ్ హింస గురించి సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే రోడ్డు పైన కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కావచ్చు, హింస అన్నది చేయడానికి ముందుగా ఒక మూకను తయారు చేసి ఇలాంటి రాడికల్స్ని వదిలిపెడతారన్నమాట. అంటే చిన్న గొడవ వచ్చినా కూడా హిందువులు ముస్లింలకు, లేకపోతే హిందువులు ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి ఈ మూక అన్నది రంగంలో దిగిపోతుంది. దిగిపోయి హింస అన్నది ప్రేరేపిస్తుంది అన్నమాట. సో ఇలాంటి వాళ్ళని వీళ్ళు తయారు చేస్తున్నారు. అంటే బ్రెయిన్ వాష్ చేస్తున్నారు టోటల్గా. ఇక్కడ మర్డర్స్ గురించి మనకు తెలిసిందే. ఈ మర్డర్స్, ఈ PFI జాబితాలో చాలామంది కీలక నేతలు కూడా టార్గెట్లో ఉన్నారు, టార్గెట్ లిస్ట్లో ఉన్నారన్నమాట. సో కొంతమందిని మర్డర్ చేయడానికి కూడా ప్లాన్ చేశారు. అందులో మెయిన్గా మోడీ గురించి మనం మాట్లాడుకోవాలి. అయితే మోడీ గురించి ఆయన నార్త్ ఇండియాలో క్యాంపెయినింగ్ కోసం వెళ్తున్నప్పుడు ఆయన్ని ఎలా చంపాలి అనేసి ఒక కాన్స్పిరసీ అయితే వీళ్ళు తయారు చేసి పెట్టారు. అండ్ ఎప్పుడు ఎన్ని అంటే మోడీ పైన అటాక్ చేయాలి అన్నది మొత్తం కొన్ని పత్రాలు కూడా వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారనమాట. కాకపోతే ఇది ఎక్స్పోజ్ అవ్వడంతో పోలీసులు NIA వీళ్ళని అరెస్ట్ చేయడంతో ఇదంతా బయటకు వచ్చింది. So murder and terror funding, వీళ్ళకి టెర్రర్ ఫండింగ్ వచ్చేసి మెయిన్గా ISIS లాంటి ఏదైతే కరడుగట్టిన గ్రూప్స్ ఉంటాయో అల్ ఖైదా ఇక్కడి నుంచి వస్తాయన్నమాట. సో అంటే ఏదో మేము పేద ముస్లిమ్స్ అది ఇది అని చెప్పుకుంటూ కొంతమంది ఇలాంటి ఫండింగ్స్ని తీసుకుంటున్నారు. అండ్ కొంతమంది ఏంటంటే ఓకే మన సంస్థలకు సంబంధించిన వాళ్ళకే కదా మనం డబ్బులు ఇస్తున్నాము అనేసి ఇలాంటి ఫండింగ్స్ వస్తున్నాయి అన్నమాట. అండ్ కొన్ని గ్రూప్స్ వీళ్ళకు లక్షలు లక్షలు కోట్లు కోట్లు కుమ్మరిస్తాయన్నమాట. అవి ఏదో ఒక విధంగా వ్యాపారవేత్త ద్వారానో లేకపోతే ఇంకెవరి ద్వారానో లేకపోతే కొన్ని సినిమాల్ని ఫండింగ్ చేసి ఇలాంటివన్నీ బ్లాక్ మనీని వైట్ చేసి లేకపోతే వైట్ని బ్లాక్ చేసి ఇలాంటి గిమ్మికులు చేసి టెర్రరిస్టులకు ఈ టెర్రర్ ఫండింగ్ అన్నది వచ్చేస్తుంటుంది. బ్రెయిన్ వాష్, ఇక్కడ బ్రెయిన్ వాష్ గురించి అంటే నేను ఇందాక మాట్లాడాను కదా. సో ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ముస్లిం సోదరులు ఉంటారో వాళ్ళని తీసుకొస్తారనమాట. మెయిన్గా వాళ్ళని తీసుకొచ్చి అరే అరే బాబు మన భారతదేశంలో మన ముస్లింల పరిస్థితి ఎలా ఉంది, గుజరాత్లో ఇలా చేశారు, కేరళలో ఇలా చేశారు, నిజంగా అంటే మనం ఇక్కడ ఇంతకు ముందు మనమే రాజులము, మనమే నవాబులము, మన కాళ్ళ కింద గులాంలు వీళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ కింద మనం ఉండాల్సి వస్తుంది. నిజంగా మన రాజ్యాధికారం మనం చేజిక్కించుకోవాలి అంటే వీళ్ళని మాత్రం మనం కాళ్ళ కింద పెట్టుకోవాలి, అంటే ఇలాంటి అటాక్స్ చేస్తూనే ఉండాలి అనేసి ఇలాంటి బ్రెయిన్ వాష్ అన్నది చేస్తుంటారు అనమాట. అంటే హిందువుల కన్నా క్రిస్టియన్స్ కన్నా ఇస్లామే ఒక పొజిషన్లో ఉంటుంది, అలాంటి పొజిషన్లో మనం ఉన్నాం కాబట్టి మన కిందే ఎవరైనా ఉండాలి అనేసి బ్రెయిన్ వాష్ చేస్తుంటారు అనమాట. అండ్ గుజరాత్కి సంబంధించిన ఆ రోజు అసలు ఏం జరిగింది గుజరాత్లో అన్నది సగం చెప్పి బ్రెయిన్ వాష్ అన్నది చేస్తుంటారు. నిజంగా ఆ రోజు గుజరాత్లో ఏం జరిగింది అన్నది మనందరికీ తెలిసిందే. భోగి దహనమైంది, ఓకే, అక్కడ ట్రైన్ ఏదైతే కాల్చేశారో ఆ గోద్రాలో ఆ ట్రైన్ ఎవరు కాల్చారు అన్నది మాత్రం వీళ్ళు చెప్పారన్నమాట. ట్రైన్ కాల్చేసిన తర్వాత ఇక్కడ గొడవలు స్టార్ట్ అయ్యాయి, గుజరాత్లో కనిపించిన ముస్లిమ్స్ అందరినీ చంపేశారు అనేసి మాత్రం ఒక నేరేటివ్ ధోరణి, అంటే సగం నేరేటివ్లోనే వీళ్ళని తీసుకెళ్తారు. అలా బ్రెయిన్ వాష్ అనేది ఇక్కడ చేస్తుంటారు. లవ్ జిహాద్ అన్నది ఆల్ ఓవర్ వరల్డ్లో ఉంది. దీన్ని ప్రపంచంలోని వేరే దేశాల్లో అంటే యూరోపియన్ కంట్రీస్లో దీన్ని రోమియో జిహాద్గా అండ్ మన భారతదేశంలో మాత్రం లవ్ జిహాద్గా దీన్ని మనం పిలుచుకుంటాము. ఇప్పటికీ మన వాట్సాప్లకి లేకపోతే సోషల్ మీడియాలో ఎక్కడైనా కూడా లవ్ జిహాద్ అనేసి ఇలాంటి పదాలు మాత్రం దొర్లుతూనే ఉంటాయన్నమాట. అంటే లవ్ జిహాద్ అంటే ఈ ముస్లిం అబ్బాయిలు ఎవరైతే ఉంటారో హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసి వాళ్ళందరినీ ఇస్లాంలోకి మార్చడం అనమాట. అంటే ఫస్ట్ వీళ్ళు తమను తాము హిందువులుగా పరిచయం చేసుకుంటారు. దాని తర్వాత పెళ్లి చేసుకున్నాక, అంటే పెళ్లి మాత్రం ఇక్కడ హిందూ పద్ధతిలోనే జరుగుతుంది. అది ఆర్య సమాజ్ కానివ్వండి లేకపోతే ఇంకేదో సమాజ్ కానివ్వండి, ఇలాంటి వేదికగా వీళ్ళు ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కాకపోతే అప్పటికి తాము మారాము, మతం మారాము అన్నట్టు ఒక ప్రగల్భాలకు తీసుకెళ్ళి నమ్మిస్తారన్నమాట. నమ్మించిన తర్వాత వీళ్ళు 1-2 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే డీటెయిల్స్ ఉంటాయో అవి చెప్పడం స్టార్ట్ చేస్తారు. నేను ఫలానా మతానికి సంబంధించిన వాడిని, సో నువ్వు కూడా ఇదే మతం పుచ్చుకోవాలి అని చెప్పడం ఇదంతా స్టార్ట్ అవుతుంది. లేదు ఇది ఇండైరెక్ట్లీ ఇలా చేస్తున్నారు అంటే ఇలాంటి కేసెస్ చాలానే ఉన్నాయి. అండ్ డైరెక్ట్లీ చేసే కేసెస్ కూడా చాలానే ఉన్నాయి. అంటే మా ముస్లిమ్స్ని మీ హిందువులు చాలా తక్కువగా చూస్తుంటారు అనేసి హిందూ అమ్మాయిల్ని కొంచెం బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని టార్గెట్ చేయడము, అండ్ ఎవరైతే హిందూ పెద్దలు ఉంటారో వాళ్ళకి సంబంధించిన మెయిన్గా హిందూ ఆర్గనైజేషన్స్లో ఎవరైతే కీలక నేతలు ఉంటారో సో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మాత్రమే టార్గెట్ చేసేటట్టు ఈ లవ్ జిహాద్ అన్నది ఉంటుంది. అయితే లవ్ జిహాద్లో ఎంతమంది హిందువులు ఇటు ముస్లిమ్స్ లాగా మారినా కూడా వీళ్ళకి గ్రేట్ అన్నమాట. అంటే వీళ్ళకి కొన్ని మసీదుల నుంచి అండ్ ఇంకెవరో కీలక నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫండింగ్స్ వస్తాయనేసి సోషల్ మీడియాలో అయితే చాలామంది చెప్పుకుంటున్నారు. అందులో కొంచెం నిజం కూడా ఉంది. అయితే నేతలే టార్గెట్, ఇందాక చెప్పినట్టు ఇక్కడ మోడీజీని కూడా టార్గెట్ చేసింది ఈ PFIA, and ఇక్కడ రాజా సింగ్ని అండ్ భారతదేశంలోని నుపూర్ శర్మ, ఇలా చాలామంది నేతల్ని ఎక్కడ ఎలాంటి అల్లర్లు జరిగినా కూడా PFIకి సంబంధించిన పేరు మాత్రం కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇది PFI చేస్తుంది. నేతల్ని కూడా ప్రధానంగా టార్గెట్ చేస్తుంది. అంటే ఈ నేతలు ఎవరైతే హిందూయిజం గురించి మాట్లాడతారో అలాంటి వాళ్ళని మాత్రం ప్రధానంగా ఇక్కడ టార్గెట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని బయటికి తీసుకురావద్దు, నిజంగా వీళ్ళు బయటకు వస్తే ఎలాంటి అల్లకల్లోలాలు సృష్టిస్తారు అనేసి ఒక అంచనా వేసి ఫస్ట్ బెయిల్ పిటిషన్ ఇక్కడ కొట్టడం జరిగింది. అండ్ మత మార్పిడి ఏదైతే ఇక్కడ లవ్ జిహాద్ ఉందో ఈ లవ్ జిహాద్ తర్వాత మత మార్పిడి అన్నది ఇక్కడ కీలకం అన్నమాట. సో ఇక్కడ హిందువుల ఇళ్లలో లేకపోతే హిందువుల బస్తీల్లో వీళ్ళుంటూ సో అక్కడ లోకల్స్ని మత మార్పిడి చేయడము, లేకపోతే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని తెలుసుకొని వీళ్ళు కొన్ని బుక్స్ ఇవ్వడము, అలా islam వైపు వీళ్ళని తీసుకురావడము, ఇవన్నీ. ఇది నేను ఈరోజు చేస్తున్న ఈ వీడియో ఏదైతే ఉందో ఇది హిందువులకు ముస్లింలకు అగేన్స్ట్గానో లేకపోతే హిందువుల ముస్లింల మధ్యన ఏదో గొడవ సృష్టించడానికి కాదు. ఇది మన నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన ఒక వీడియో నేను ఈరోజు చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి PFI మూకలు ఈరోజు వీళ్ళని కట్టడి చేయకపోతే రేపటి రోజు నేషనల్ సెక్యూరిటీ అన్నది చాలా ప్రాబ్లంలో పడుతుంది. సో దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా PFIకి సంబంధించిన ఏదైతే రాడికల్ సంస్థలతో సంబంధించిన SDPI లేకపోతే SFI, ఇలాంటి SFI కాదు, కాకపోతే SFI and ఈ PFI, SDPI ఇవన్నీ కలిసి కేరళలో ఒకటిగా వీళ్ళు రాజ్యం వెళ్తుంటారనమాట. ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నా కూడా పాలస్తీనాకు సంబంధించిన ఏదైతే అక్కడ గొడవలు జరుగుతున్నాయో ఆ గొడవల్లో SFI and ఈ నిషేధిత సంస్థ ఏదైతే SDPI, PFI ఉన్నాయో వీటికి సంబంధించిన కీలక నేతలు ఒక వీళ్ళ ఏదైతే కార్యక్రమం చేపడుతున్నారో, ఏదైతే రాస్తారోకో చేస్తున్నారో పాలస్తీనాకి సపోర్ట్గా ఇజ్రాయెల్ దాడులు అరికట్టాలి అనేసి, ఇజ్రాయెల్ దాడులు ఆపాలి అనేసి, దీనికి అగెన్స్ట్గా వీళ్ళందరూ పాలస్తీనాకి సపోర్ట్గా కొన్ని రాస్తారోకులు అయితే చేసిండ్రు అన్నమాట. ఇలా వీళ్ళు కావాలని మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ కోసం ఇలాంటి SFI, ఇలాంటి కమ్యూనిస్ట్ సంబంధించిన ఈ పార్టీ నేతలు అండ్ కార్యకర్తలు అండ్ SFI, ఈ PFI and SDPI లాంటి వాళ్ళు ఈ కలిసికట్టుగా ఇలాంటి వాళ్ళను మాత్రం ఇది చేస్తుంటారు అనమాట. ఇలాంటి ప్రోగ్రామ్స్లో మాత్రం కలిసికట్టుగా పనిచేస్తుంటారు. దీనిపైన నిజంగా మీరేమంటారు? PFIని కనుక ఇప్పుడు కట్టడి చేయకపోతే మన భవిష్యత్ భారతం దెబ్బతింటుంది అనేసి నేను అంటున్నాను. ఎందుకు లేదు మీరు చెప్పేది ఇందులో వాస్తవాలు ఉన్నా కూడా సో ఇలాంటి PFI సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన, అంటే ఇంతకుముందు కూడా సిమి లాంటి ఉగ్రవాద సంస్థల్ని, సిమి లాంటి అంటే సిమి కూడా ఇలానే PFI లాగానే, అంటే సిమి తర్వాతే PFI వచ్చింది అనేసి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సిమి అంటే Student Islamic Movement of India. ఈ సిమిని బ్యాన్ చేసిన తర్వాత అది PFIగా రావడం, PFIని బ్యాన్ చేసిన తర్వాత SDPIగా రావడం, SDPIని బ్యాన్ చేసిన తర్వాత ఇంకేదో మైనార్టీస్ల పేరుతో రావడము, ఇలా మాత్రం వీళ్ళు వస్తూనే ఉన్నారు. నిజంగా ఇది నేషనల్ సెక్యూరిటీకి థ్రెట్టా కాదా అన్నది మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.